హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా అండి. నేను ఈరోజు చికెన్ పచ్చడి పెడుతున్నానండి. 1 కేజీ బోన్లెస్ తెప్పించాను. అవి చిన్నగా కట్ చేసుకొని కళాయి పెట్టి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి ముక్కలు వేసానండి. అవి కొంచెం వాటర్ పోయేదాకా వేపితే మంచిగా బాగుంటుంది, ముక్క గట్టి పడుతుంది కాబట్టి కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసి వాటిని కొంచెం మగ్గిద్దామని చెప్పి మూత పెట్టి పక్కన స్టవ్ మీద ఉంచానండి. ఈ లోపల మసాలా ఐటమ్స్ రెడీ చేసుకుంటున్నా, మసాలా పట్టడం కోసమని. బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనం ఎలా వేసుకుంటున్నాం బిర్యానీ చేసేటప్పుడు ఆ మసాలా పట్టుకోవడానికి నేను ఇంట్లో వాడేటప్పుడు బిర్యానీ ఐటమ్స్ అన్నీ అవి రెండు అవి రెండు వేసి మసాలా పడతానండి నేను. వాటితో పాటు కొన్ని ధనియాలు వేసి వీటితో పాటు వేయించి మిరియాలు కూడా వేస్తానండి. వేయించి మిక్సీ పెట్టానండి. మిక్సీ పెట్టిన క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఈ లోపల చికెన్ ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూసుకుందాము. బిర్యానీ ఆకు కూడా వేసానండి, అది కనిపిస్తుంది కదా క్లిప్లో. ముక్కలు ఏగినాయా లేదా అని చెప్పి ఒకసారి ఇటు చికెన్కి వెళ్ళి వచ్చానండి. అది మంచిగా ఏగినాయి. మరీ ఏగనివ్వకండి, ముక్క గట్టి పడితే తినలేము, గట్టిగా ఉంటుంది. అదే ఆయిల్లో అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసి బాగా యాగనిచ్చానండి. అది యాగకపోతే మళ్ళీ స్మెల్ వస్తుంది. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను మెంతి పొడి వేసాను. ఒక కప్పు నేను చూపించే కప్పుతో ఆ కప్పుడు కారం వేసానండి. ఆ కప్పు కంటే కొంచెం తక్కువ ఉప్పు వేసాను. కొత్త కారం అయితే కొంచెం తగ్గించేసుకోండి, మంట వస్తుంది. అవి వేగిన తర్వాత తీసి పెట్టుకున్న ముక్కలు కూడా ఇందులో కలిపేసి కొంచెంసేపు కలిపానండి. మనం ఆయిల్ మరీ ఎక్కువ వేయొద్దండి. నేను ఆ కప్పుతో 2 కప్పులు పావు వేసాను ఆయిల్, నేను చూపించిన కప్పుతో. మరీ వేస్తే అది చప్పగా వస్తుందండి, అందుకని నేను 2 కప్పులు బావు పోసాను కేజీకి. పల్లి నూనె అండి నేను వాడింది, పల్లి నూనె పోసాను. తర్వాత 2 స్పూన్లు ధనియాల పొడి, అదే పై మసాలా వేసానండి. ఇంకా ఇందులోకి నిమ్మకాయలు 8 నిమ్మకాయలు పిండానండి నేను. చిన్న నిమ్మకాయలని 8 పిండాను. మీ పెద్ద అయితే 7 పిండుకుంటే సరిపోతుంది. అది అయిపోయిన తర్వాత మేము భోజనం దాంతోనే చేసాము. ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.